నిజామాబాద్ నగరంలో బిఎంబి మల్టీలెవెల్ మార్కెటింగ్ మోసం కేసులో నిందితులను అరెస్టు చేసినట్లు పోలీసులు Police Commissioner Sai Chaitanya వెల్లడించారు. మీడియాతో సిపి మాట్లాడుతూ విదేశీ తప్పుడు కంపెనీలతో కలిసి ఆకర్షణీయమైన ప్రకటనల ద్వారా ప్రజలను మల్టీలెవెల్ మార్కెటింగ్లో చేర్చి కోటిన్నర రూపాయల వరకు మోసం చేశారని తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు నిందితుడు చంద్రశేఖర్ ప్రసాద్ నేతృత్వంలోని సమూహాన్ని అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొన్నారు. పెట్టుబడి పెట్టిన వారు డబ్బు విత్డ్రా చేసుకోవడానికి ప్రయత్నించగానే మోసం బయటపడిందని వివరించారు. ఇలాంటి మోసపూరిత ప్రకటనలకు ప్రజలు ఆకర్షితులు కావద్దని, ఎవరైనా ఇటువంటి వ్యాపారాలను ప్రోత్సహిస్తే వారిపైన కఠిన చర్యలు తప్పవని కమిషనర్ హెచ్చరించారు.
ఈ గొలుసు కొట్టు స్కీములు అంటారు, వీటిని గొలుసు కొట్టు స్కీములు. వాటిని అందరూ వాళ్ళ జనాలకి మీ ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా అందరూ అవగాహన కల్పించాలి, వాటి నుంచి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇవి సిస్టమేటిక్గా మన యొక్క ఆర్థిక వ్యవస్థని దెబ్బతీస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఈ స్కీములు వేల కోట్లలో వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు నిజామాబాద్లోనే కోటి రూపాయల దాకా ఏడు వందల డెబ్బై మందికి వసూలు చేసినంటే దేశం మొత్తం మీద ఎంతమంది వసూలు చేసి ఉంటారు. సో అందరికీ మా పోలీస్ సైడ్ నుంచి విజ్ఞప్తి, ఇటువంటి ఏమైనా వస్తే ఒకసారి ఆలోచించండి, లోకల్ పోలీసులు కూడా కన్సల్ట్ చేయండి. ఇటువంటి ఫైనాన్షియల్ క్రైమ్స్కి బాధితులు కాకుండా మనల్ని మనం కాపాడుకుందాం.